Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ కార్మిక్స్కి మీరు ఎదురు తిరగకుండా భవిష్యత్తులో కూడా మీ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అని చెప్పి మీ మీద కంట్రోల్ స్పెల్స్ అలాగే కన్ఫ్యూజన్ చేయటానికి డామినేషన్ స్పెల్స్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు చేస్తున్నారు, ఏమైంది, ఫ్యూచర్లో ఏం జరుగుద్ది అనేది ఫ్యూచర్ reading కూడా చూద్దామండి. దానివల్ల మీకు ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందా అనేది కూడా చూద్దాం, ఓకేనా? ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఈ ఈ వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వాళ్ళు ఎదురు చూడకూడదు, దేని గురించి ఎదురు చూడకూడదు అండ్ ఎదురు తిరగకూడదు అని చెప్పి బ్రదర్ ఫిగర్ అండి, ఓకేనా? ఫ్యూచర్లో కూడా మీ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అని చెప్పి ఇప్పుడే మిమ్మల్ని తొక్కేయాలి అనుకుంటున్నారంట. అందుకని మీరు వాళ్ళ మాటకి ఎదురు చెప్పకుండా వాళ్ళు ఎలా అంటే అలాగే వినేలాగా ప్లాన్ చేసే పథకం ప్రకారమే పథకం ప్రకారమే మీతో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. కానీ అవకాశం లేదండి. అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేస్తున్నారంట, కానీ అవకాశం లేదు. గొడవ పెట్టుకోలేరు అండ్ అవకాశంగా తీసుకోవడానికి అవకాశం కూడా లేదండి. అందుకని చెప్పి దా డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి మీరు వెళ్తున్న దారిలో మీరు గౌరవంగా ఉన్నారు, మీరు చేస్తున్న పనిలో నిలబడుతున్నారు అని చెప్పి మీకు మర్యాద తీయాలి అని చెప్పి మీరు వెళ్తున్న దారిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. అంటే మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ విషయంలో ఇబ్బంది పెట్టాలనుకున్నారంటే అనుకుంది జరగలేదండి. వాళ్ళు ఏంటంటే డామినేషన్ అంటే ఇప్పుడు వాళ్ళు చేస్తుంది తప్పు అయినప్పటికీ కూడా వాళ్ళు చేసింది కరెక్ట్, మీరు చేసింది తప్పని అడ్డంగా వాదించడం అనమాట. అది ఎంతవరకు సాగుద్ది? ఒకరు ఇద్దరిని బోకరించేసినంత మాత్రాన నిజమైతే అబద్ధం అయిపోదు కదా. సో ఇంకా పర్మనెంట్గా మీ నుంచి వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదు అంటే ఏం చేయాలి? మిమ్మల్ని ఇప్పుడే తొక్కేయాలి. జీవితంలో మీరు ఇంకొకరికి చెప్పే స్టేజ్లో మీరు ఉండకూడదు. సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. బాధ పెట్టాలి అనుకుంటున్నారంట. ఖచ్చితంగా అయితే బాధ పెట్టలేరండి. మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయడం కోసం వాళ్ళు డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటున్నారు, వారు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారండి. అండ్ మీకు సెటిల్ అయ్యే సామర్థ్యం ఉంది. మీకు మీరు ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా సరే సొంతంగా మీరు చేసుకొని నిలబడగలుగుతారు. మీ సొంత ఇల్లు మీ ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు సొంతంగా మీ పని చేసుకోగలరు, మీ పని మీద మీరు నిలబడగలరు, మీరు అనుకున్నది మీరు సాధించగలరు. ఆ స్టామినా మీకుంది అని వీళ్ళకి తెలుసండి. అందుకని మిమ్మల్ని ఆపేయాలి అనుకుంటున్నారంట.
మీరు నిలబడతారండి. మీ గౌరవం అందరిలో కూడా వారికంటే కూడా మీకు గౌరవం ఉంది. మీరు ఏం చేసినా సరే క్లారిటీగా చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే ఏం చేసినా సరే డౌట్గా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసేది మంచి పని కాదు. అది జరుగుద్దా లేదా తెలీదు, అది మంచి జరుగుద్దా లేదా తెలీదు, లేదా వాళ్ళు చేసిన పాపాలు ఎక్కువ అయ్యి వాళ్ళు పెట్టుబడులు పెడితే తిరిగి లాభాలు వస్తాయో రావో కూడా తెలీదు. మొత్తం అసలు వాళ్ళ లైఫ్ అంతా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంది. ఏ రకంగా కూడా వారి క్లారిటీ లేదు. పర్సనల్ లైఫ్లో క్లారిటీ లేదు, ఫ్యూచర్లో ఏం చేయాలన్న క్లారిటీ లేదు, ఎమోషనల్గా స్టేబుల్ కాదు. ఎవరు ఏం చెప్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతారు, డబ్బులు ఇచ్చింది తీసుకుంటూ వెళ్ళిపోతారు. మీరు అలా కాదు, మీకు ఒక క్లారిటీ ఉంది, ఒక రిధమ్ ఉంది, మీకు ఒక కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. ఇదే చేయాలి, ఇలా చేయకూడదు అని ఒక క్లియర్ మైండ్ సెట్ అనేది మీకుంది. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ లైఫ్లో సెలబ్రేషన్ కన్ఫామ్ అండి. లైఫ్లో బ్యాలెన్స్ కూడా అయిపోతారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. వేగంగా అంటే వేగంగా మీరు అనుకుంది సాధిస్తారండి. మీ విషయంలో వాళ్ళని ఏ రకంగా కూడా ఆపలేకపోతున్నారని చెప్పి మిమ్మల్ని డామినేట్ చేయలేక, అంటే డైరెక్ట్గా వాళ్ళు మాట్లాడుతుంది కరెక్ట్ కాదని వాళ్ళకి తెలుసు, మీకు తెలుసు. బట్ ఏంటంటే అడ్డంగా బోకరించాలి అంటే మీరు సైలెంట్గా ఉండాలి కదా. మీరు ఎందుకు సైలెంట్గా ఉంటారు? అకారణంగా మిమ్మల్ని మీ వాళ్ళని అంటుంటే మీరు ఊరుకోరు కదా. సో అందుకని వాళ్ళ ముందు మీ నోరు లెగకుండా చేయడానికి చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయిపోయి వేరే వాళ్ళ చెప్పు చేతల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఫస్ట్ నుంచి కూడా వర్క్ అవ్వలేదండి. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది మీ మీద వర్క్ అవ్వలేదు, క్లియర్గా వర్క్ అవ్వలేదు. అండ్ ఏదో చేసేసామని ఏదో ఎప్పుడో అనుకోకుండా వాళ్ళ విషయంలో వాళ్ళు చేసింది మీకు అది కొంచెం ఇబ్బంది కలిగించేదాన్ని అదే రిపీట్ చేసుకుంటూ ఏదో సాధించేసాము అని గతంలోనే బతికేస్తున్నారు వాళ్ళు. మిమ్మల్ని ఆ గతంలోనే ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. ఓకేనా? Be aware. And మీకు గతంలో ఉండాల్సిన అవసరం లేదు, ఏ రకంగా కూడా ఛాన్సే లేదు. మీ మ్యారేజ్, మీ స్టెబిలిటీ, మీ ఫ్యామిలీ, మీ పార్ట్నర్ విషయంలో బ్రదర్ ఫిగర్కి ఎలాంటి పాత్ లేదండి క్లియర్ చేయడానికి. మీ లైఫ్లో మీకు ఉండవలసిన వాటిని వేటిని కూడా వాళ్ళు తప్పించలేరు. ఏం క్లియర్ చేయలేరు ఏంజిల్? సెల్ఫ్ కేర్ లేకుండా అయితే ఖచ్చితంగా చేయలేరండి. ఓకేనా? మొత్తం ఖాళీ చేసేద్దాం అనుకుంటున్నారండి, క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నారండి. వాళ్ళ పాత ఎవరు అడ్డు ఉండకూడదు, ఇంకా ఫ్యామిలీ పర్సన్స్ ఎవరు వాళ్ళకు ఉండకూడదు, వాళ్ళు ఒక్కరే ఉండాలి, ఏకాకిగా ఉండాలి అని అనుకుంటున్నారండి. అందుకే మొత్తం క్లియర్ చేసేద్దాం, మొత్తం క్లీన్ చేసేద్దాం, ఇంకెవరు ఉండకూడదు అనుకుంటున్నారంట ఫ్యామిలీ మొత్తంలో. హెల్త్ కేర్, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేసి వాళ్ళ మీదకి రాకుండా వాళ్ళు ఒక్కలే రాజాలా ఉండాలి అనుకుంటున్నారు. ఏం జరుగుద్ది ఏంజిల్? వాళ్ళు అనుకుంది వర్క్ అవ్వలేదండి. జీవితంలో వాళ్ళు నిలబడలేరండి. ఈ ఆలోచనలతో, ఈ అసూయతో వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఎట్ the same time వాళ్ళు అసలు జీవితంలో నిలబడే లేరు.
నిలబడలేరు, ఈ ఆలోచన మీద నిలబడలేరు. ఇది వాళ్ళ పాతాళానికి తొక్కేస్తుంది ఈ ఆలోచన అనేది వాళ్ళని. వాళ్ళు ప్రస్తుతం గ్రహించలేకపోతున్నారు, కానీ వాళ్ళు చేస్తుంది మహాకర్మ అండి. ఓకేనా? మీ డివైన్ టీం మీకు సపోర్ట్గా ఉంది, మీరైతే ఎప్పుడు అలోన్ కాదు. ఓకేనా? మీ లైఫ్లో మీ జీవితాన్ని స్ట్రాంగ్గా తలకిందులు చేయాలని చెప్పి వాళ్ళ అవకాశాన్ని పోగొట్టుకున్నారు. నిజాలు అయితే ఖచ్చితంగా బయటకు వచ్చి తీరుతాయండి. ఇది డివైన్ డిసిషన్. నిజాలు ఎప్పటికైనా తెలిసి తీరాలి. అది ఎవరి చేత చెప్పిస్తారు అనేది అది డివైన్ డిసిషన్, డివైన్ డిసిషన్ అండి. ఓకేనా? అది ఇంకొకరు ఉండొచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. తప్పు చేసిన వాళ్ళు ఎంతో కాలం తప్పించుకోలేరు, తప్పుని ఎంతో కాలం దాయలేరు. ఏదో ఒకరోజు తెలిసి తీరుతుంది. వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇదంతా చేస్తున్నారు అండ్ డబ్బుల కోసం ఇదంతా చేస్తున్నారు అన్న విషయం ఖచ్చితంగా తెలిసి తీరుతుంది అని డివైన్ కన్ఫర్మేషన్ ఇస్తున్నారండి. అండ్ ఆఫర్స్ ఇస్తున్నారు, ఆఫర్స్ తీసుకుంటున్నారు. అండ్ ఒకరికి ఆఫర్ ఇస్తున్నారు, బ్యాక్ ఎండ్లో ఇంకొకరికి మనీ ఇస్తున్నారు. ఈ విధంగా మీ విషయంలో వాళ్ళు దారులు వెతుకుతున్నారు అన్న విషయం బయటికి తెలియకుండా ఆపడం అనేది వాళ్ళకి సాధ్యపడట్లేదండి. ఎందుకంటే అది వాళ్ళ కంట్రోల్లో లేదు. వాళ్ళ కంట్రోల్లో వాళ్ళు చేయాల్సిన పనే వాళ్ళ కంట్రోల్లో లేనప్పుడు మీ జీవితం వాళ్ళ కంట్రోల్లో ఎందుకు ఉంటుంది కదా, ఉండదు. డివైన్ అయితే చెప్తున్నారండి, మీ లైఫ్ ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు. You are the creator and you are the controller of your life. ఓకేనా? మీరు ఏది చేయాలనుకున్నా ధారాళంగా మీ చేయండి, ఒంటి కాలు మీద నిలబడి చేయండి. ఓకేనా? మీ ఇది ఏం చేయాలనుకుంటున్నారు డివైన్కి చెప్పండి, సపోర్ట్ అడగండి, గైడెన్స్ అడగండి. అండ్ ఎలా ఎలా చేస్తే బాగుంటుందో మీ తరపుగా మానవ ప్రయత్నంగా ఎంతైతే చేయాలో అంతా చేయండి. ఇంకా ఫలితాన్ని అయితే దేవుడికి వదిలేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాన్ని చూస్తారు. ఓకేనా? మన వంతు కూడా ఎంతో కొంత ఖచ్చితంగా ఉండాలి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కర్మ అనుభవిస్తారండి. మీ విషయంలో ఏంటి ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, మిమ్మల్ని డామినేట్ చేయాలి, వాళ్ళు అనుకుందే చేయ సాగాలి, వాళ్ళ మాటే సాగాలి, వాళ్ళే పాలించాలి అని అనుకుంటున్నారు మిమ్మల్ని. అది నా ఆ విషయంలో మాత్రం ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. వాళ్ళు అనుకుంటుంది కరెక్ట్ కాదు, వాళ్ళు అనుకుంది ఎప్పటికీ జరగదు అని చెప్పి డివైన్ టీమ్ కన్ఫర్మ్ చేస్తున్నారండి. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్. కొంతమంది స్పయింగ్ కూడా అనుకుంటున్నారంట. ఫోర్ ట్వంటీస్ అండి. వాళ్ళ విషయంలో మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అనుకున్నందుకు వాళ్ళ విషయంలో నేను మీకు జస్టిస్ చేశాను అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ జుట్టు ఇంకొకరి చేతిలో ఉంది, మీ బ్రదర్ జుట్టు ఇంకొకరి చేతిలో ఉంటే పట్టుకున్న వారి జుట్టు ఇంకొకరి చేతిలో ఉంది. ఆ విధంగా వాళ్ళే వెళ్ళి వాళ్ళ స్వతహాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేద్దామని ఇంకో ఇచ్చులో పడ్డారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Moment to moment, every moment angel మిమ్మల్ని వాచ్ చేస్తున్నారంటండి, గైడ్ చేస్తారంట. మీ యొక్క ఇన్నోసెన్స్ని, మీ యొక్క అమాయకత్వాన్ని వాళ్ళు ఏ రకంగా కూడా అవకాశంగా తీసుకోలేరు. మీ విషయంలో జస్టిస్ నేను చేసి తీరుతాను, మీరు వదిలేసినా నేను వదిలేను అని చెప్పి ఏంజల్ క్లియర్గా చెప్తున్నారండి. ఓకేనా? Be positive. And వారి యొక్క మొరాలిటీని వాళ్ళు చూ వాళ్ళ యొక్క లిమిట్లో వాళ్ళు లేనందుకు వారు ఖచ్చితంగా karma అనేది అనుభవిస్తారు. ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.